జూబ్లీహిల్స్ ఇందాక మినీ ఇండియా అన్నారు మీరు. మినీ ఇండియాలో ముస్లిం ఓట్లతో పాటు ఆంధ్ర ఓటర్లు, ఆంధ్ర సింపథైజర్స్, లేదంటే నార్త్ ఇండియన్, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళందరూ, working class, middle class, employees అందరూ ఉంటారు.
రేవంత్ రెడ్డి గారు అవమానించిన బీహారీలు కూడా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు బండబూతులు తిడితే ఇవాళ బీహార్కు పోలేని పరిస్థితి పాపం ఆయన. బీహార్లో అక్కడ ఎలక్షన్ జరుగుతుంటే ఈయనను రావద్దని చెప్పి పొంగులేటిని పిలుచుకున్నారు. అది ఆయన దౌర్భాగ్యం.
సో ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉన్న తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ ఎవరైతే ఉన్నారో, ఓటర్లుగా చెప్పబడుతున్నారో, వాళ్ళ కోసం కాంగ్రెస్, బీఆర్ఎస్ పోటీ పడి వాళ్ళకి రకరకాల హామీలు, లేదంటే ఇంకో రకమైన ఇన్ఫ్లుయెన్స్ చేసుకునే ప్రయత్నం, లేకపోతే వాళ్ళని సాటిస్ఫై చేయడానికి రకరకాల స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. నిజంగా అంత డిమాండ్ ఉందా ఆ ఓటర్లకి?
డిమాండ్ అని కాదండి, అంటే కొన్ని వైరుధ్యాలు ఎండగట్టాల్సిన అవసరం మా మీద ఉంటుంది. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి మీద సడన్గా ప్రేమ పొంగుతోంది రేవంత్ రెడ్డి గారికి, సడన్గా పీజేఆర్ గారి మీద ప్రేమ పొంగుతోంది. ఈ రెండు విషయాలు చెప్పాలి కదా ప్రజలకు, మేము అందుకే చెప్తున్నాం. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిందే, తెలుగుదేశం పార్టీ పెట్టిందే కాంగ్రెస్కు వ్యతిరేకంగా. ఆయన కాంగ్రెస్ వాళ్ళని కుక్కమూతి పిందెలో అని పిలిచేవారు, ఆయన రొటీన్గా ఆయన మాట్లాడే మాట. అలాంటి ఎన్టీ రామారావు గారి విగ్రహం కాంగ్రెస్ వాళ్ళు మేము పెడతాం అంటే నేను కొన్ని విషయాలు గుర్తు చేశాను నిన్న. అసలు శంషాబాద్ విమానాశ్రయానికి ఎన్టీఆర్ గారి పేరు ఉండేది.
అవును
కాంగ్రెస్ వచ్చాకనే ఎన్టీఆర్ గారి పేరు తీసేసి రాజీవ్ గాంధీ పేరు పెట్టారు.
రాజు,
ఇవాళ వాళ్ళకి సడన్గా ఎన్టీఆర్ మీద ప్రేమ వచ్చింది. అట్లాగే ఎన్టీ రామారావు గారి విషయంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడిన మాటలు ప్రజలకు గుర్తు చేయాల్సిన అవసరం లేదా? ఎన్టీ రామారావు గారికి అహంకారం అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు నేను చూపెట్టాను నేను వెంగళరావు నగర్లో. ఆయన దైవాంశ సంభూతుడు అనుకున్నాడు, రాముడు కృష్ణుడు అనుకున్నాడు, అందరెళ్ళి ఆయన ముందు మోకరిల్లాలని కోరుకున్నాడు. ఇవన్నీ రేవంత్ రెడ్డి గారి మాటలు, అవి అవే చూపెట్టాను నేను. దాంతోపాటు ఎన్టీఆర్ గారి అభిమాని గోపీనాథ్ గారు ఈరోజు కాదు, ఎనభై మూడు నుంచి. అసలు రేవంత్ రెడ్డి గారు నాకు తెలిసి ఎన్టీ రామారావు గారితో ఎన్నెన్నో ఫోటో కూడా దిగుంటారు, కానీ గోపీనాథ్ గారు మొదటి నుంచి ఎనభై మూడు నుంచి ఎనభై రెండు నుంచి ఎన్టీఆర్ గారి అభిమాని. కాబట్టి సహజంగానే ఆయన అభ్యర్థి, ఆయన భార్య అభ్యర్థి
నేను తెలుగుదేశం బీట్ రిపోర్టర్గా ఉన్నప్పుడు తెలుగుదేశం బీట్ చూసుకున్నప్పుడు ఒక కాన్వాయ్ లేదు, కాన్వాయ్ వెనకాల జెండా పట్టుకొని గోపి కాన్వాయ్ వెనకాల నడవటం చూశాను నేను, తెలుగుదేశం జెండా.
నడిచాడు. ఎన్టీ రామారావు గారి బండి ముందు బుల్లెట్ ఉండేది గోపీనాథ్ గారి. సో నేనేమంటానంటే గోపీనాథ్కి ఎన్టీ రామారావు గారికి ఉన్న అనుబంధం అనేది వీళ్ళకెవరికి తెలియపోవచ్చు, కానీ ఎన్టీఆర్ ఫ్యామిలీకి తెలుసు, తెలుగుదేశం అభిమానులకు తెలుసు.